పెళ్లి కుమారుడు అదిగో ఇంకా ఆలస్యం చేస్తున్నాడని చెప్పి ఏం చేస్తాడట? అమ్మ, ఈ రోజు చాలా మంది కూడా ఆయన వస్తారన్న సంగతి మర్చిపోయారు. ఎంతసేపు ఒక క్రైస్తవులు కూడా ఏమి తిందుమా, ఏమి త్రాగుదామా, ఏం ధరించుకుందుమా, ఈ దేహమును గురించి ఓ చింతపడుతున్నారు తప్ప ఇది కొంతకాలమే, ఇది అశాశ్వతమైనది అని ఆలోచన ఈ రోజు సంఘం మర్చిపోయారు. దేవుని స్తోత్రం. లాజరు ఉన్నాడు ఈ భూమి మీద సరైన వస్త్రం లేకోకుండా, ఏమండి అతని దేహము కురుపులు ఆ పట్టి కుక్కలు వచ్చి నాకుతున్నా సరే ఆయన అంటాడు, నేను ఈ భూమి మీద టెంపరీగా ఉండేవాడిని. తన దేహం గురించి ఆలోచించలా. తన ఎదురుగా ఒక ధనవంతుడు అతను సుఖముగా బ్రతుకుతున్నాడు, ఉదరంగా బట్టలేసుకొని హ్యాపీగా బ్రతుకుతున్నప్పుడు కూడా అతను ఎంక చూసి లాజరు ఏ రోజు కూడా బాధపడలా. ఈరోజు చాలా మంది, ఏం ప్రభువా నిన్ను నమ్ముకున్నామయ్యా, మాకు ఈ బాధలేంటి, ఈ కష్టాలేంటి, ఈ పే